హాయ్, ఈరోజు నేను మీకు ఒక వంట చేసి పెడతాను. చిన్న పిల్లకాయలకి సూపర్గా ఉంటుంది, చూడండి రండి చూపిస్తాను. కావాల్సిన పదార్థాలు ఎగ్, ఆనియను, టమోటా, కరివేపాకు, సాల్టు, ఆవాలు, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు పొడి, మిరపొడి, ఉల్లగడ్డ, క్యారెట్, బీన్స్ ఉడకబెట్టింది. ఈరోజు నేను మంచి వంటకం చేస్తాను. చిన్న పిల్లకాయలు చాలా బాగా ఇష్టపడతారు, ఎక్కువ ఎక్కువగా తింటారు. మీరు ఇప్పుడు దాకా చిన్న పిల్లకాయలు పోషక విలువలు కొంచెం తక్కువగా ఉంటాయి కదా, వాళ్ళకి ఏం పెడితే బాగుండు ఏం పెడితే బాగుండు అని మీరు బాగా ఇంట్లో ఆలోచిస్తూ ఉంటారు. మా పిల్లోడు బలంగా లేడు, వీక్గా ఉన్నాడు, గేమ్స్లో పాల్గొంటే అలసిపోతున్నాడు అంటే అప్పుడు కూరగాయలు తినరు అనమాట పిల్లకాయలు. క్యారెట్, బీన్స్ పెడితే అంటారు. అందుకని మనం ఎలా చేయాలంటే వెరైటీ వెరైటీగా చేసి పెట్టాలి. అలాంటి వెరైటీ వంటకం మీకోసం నేను ఒకటి చేసి పెడతాను. ఏంటంటే ఎగ్ ఉంది కదా, ఎగ్ ఫస్ట్ ఇట్లాగా ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న తర్వాత నేను ఒకటి శాంపిల్కి ఇట్లా కట్ చేశాను. ఇప్పుడు మీ ముందు ఒకటి ఎట్లా కట్ చేయాలని చెప్తాను. గుడ్డు తీసుకొని ఇట్లా ఉంటుంది కదా గుడ్డు, ఇక్కడ సొన్న పచ్చ సొన్న ఉంటుంది, అట్లా కాకుండా వేరే సైడు ఇట్లాగా ఇట్లా కట్ చేసుకోవాలి. ఇట్లా వస్తుంది అనమాట. ఇలా వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే ఇట్లాగా ఇట్లాగంతా కట్ చేసుకోవాలి. ఇదండి, నేను ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మీ ముందు కూడా ఇలా కట్ చేశాను కదా, ఇక్కడ పచ్చసొన అనేది కొంచెం అనేది ఉండాలి, ఎందుకంటే ఇది కానీ బలం ఎక్కువ, దీంట్లో కూడా పోషక విలువలు ఉంటాయి. ఇప్పుడు ఏం చేయాలంటే క్యారెట్, బీన్స్ మనం ఉడకబెట్టి కొంచెం ఉప్పేసి ఉడకబెట్టి పక్కన పెట్టేసుకోవాలి, సన్నగా తరుక్కొని. ఇవి ఏం చేయాలంటే ఇప్పుడు ఇట్లాగా గుడ్డులో పసుపు చెన కొంచెం ఉంచేసి స్టఫింగ్ చేయాలన్నమాట ఎగ్లో. చేసిన తర్వాత ఆలు ఉంది కదా, మనం ఉడకబెట్టి స్మాష్ చేసుకున్నాం అనమాట. నేను ముందుగానే ఉల్లగడ్డ ఉడకబెట్టేసుకొని ఇట్లాగా మెత్తగా చేసేసుకున్నాను అనమాట. మీరు ఏం చేయాలంటే ఇప్పుడు ఇట్లాగే ఉంది కదా, దాన్ని మనం చూడండి పిల్లకాయలు భలే ఇష్టంగా తింటారు. మమ్మీ ఎలా వచ్చింది లోపల క్యారెట్ బీన్స్ అని అస్సలు తెలియదు, తినేస్తారంట. స్కూల్కి తీసుకెళ్తే కూడా పిల్లకాయలు బాగా తింటారు క్యారెట్ బీన్స్. మీరు ఇంకా కానీ ఇంకోటి కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇట్లా క్యారెట్ బీన్స్ కాకుండా కొంచెం ఆకుకూర, సన్నగా తరిగిన ఆకుకూర అట్లాంటివి ఏమైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎందుకంటే కూరగాయలు ఎక్కువ తినటం లేదండి పిల్లకాయలు, దానివల్ల. అందుకని ఇది వైజాగ్ మేము ఈ మధ్య పోయిన సంవత్సరం సమ్మర్ హాలిడేస్కి మేము వైజాగ్ వెళ్ళాము. అక్కడ మా పిన్ని వాళ్ళ బాబుకి వాళ్ళ కోడలు డెలివరీ అయింది. ఆ బాబుకి ఇలాగ చేసి పెడతా ఉంటే చూసాము. ఆ బాబు భలే తినేవాడు, ఇట్లాగంటే తినేసేవాడు. అట్లాగా మీ పిల్లలకు కూడా చేసి పెట్టి మీరు కూడా వేసుకోండి. ఇప్పుడు ఏం చేయాలంటే హ్యాండ్ వాష్ చేసుకొనేసి స్టవ్ ఆన్ చేసుకోవాలన్నమాట. స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి.
ఆయిల్ ఏటెక్కిన తర్వాత మనం ఏం చేయాలి? ఇప్పుడు ఆవాలు టప్పని వేసుకోవాలి. చిట్టపట్ట చిట్టపట్ట అని వస్తాయి, టపటపట టపటపట అని. అనిన తర్వాత మనం కొంచెము కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకోవాలి. అమ్మ ఉల్లిపాయ బజ్జి ఉంటుంది. మెరూన్ కలర్కి వచ్చేసింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే టమాటాలు వేసుకోవాలి. టమోటా వేసుకుంటే టమోటా తొందరగా మెత్తబడాలంటే మనం ఏం చేయాలి? కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఏం వేసుకోవాలంటే సాల్ట్ వేసుకోవాలి, పర్ఫెక్ట్గా వస్తుంది. టమోటా సాల్ట్ వేస్తే ఎందుకు మెత్తబడదండి? ఎవరి కోసం మెత్తబడదు, మెత్తపడతారు. తర్వాత టమోటాలు బాగా మెత్తబడిపోయినాయి కదా. ఇక్కడ కొంచెం టమోటాలు మగ్గినాయి అన్నమాట. మగ్గిన తర్వాత మనం ఏం చేయాలి? కొంచెం కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత పిల్లలు ఎక్కువగా తినరండి కారం వేస్తే, కొంచెం కారం. పెద్దవాళ్ళు అయితే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. పిల్లకాయలు అయితే మనం ఇది పిల్లల వంట కదా, పిల్లలు చేసి పెట్టేది కదా, అందుకని కొంచెం కారం వేసుకోవాలి. పిల్లకాయలకి చేసి పెడుతున్నాం కాబట్టి ఇందులో ఎక్కువ మసా మసాలాలు అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఎక్కువగా వాడకూడదు. ఎందువల్ల వాడకూడదు అంటే వాళ్ళు కొంచెం మసాలా వాసన వస్తే వద్దు మమ్మీ నాకు వద్దంటారు. అందువల్ల మనం ఊరికే ఆనియన్ టమోటా ఇవి వేసుకొని సింపుల్ సింపుల్ మెథడ్లో సింపుల్గా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత కొంచెం ధనియాల పౌడర్ వేసుకోవాలి. ధనియాల పౌడర్ వేసిన తర్వాత ఇప్పుడు మనం గుడ్లు చేసి పెట్టుకున్నాం కదా, ఈ గుడ్లు వేసేసుకోవాలి. ఇట్లా వేసేసుకొని కొంచెంగా ఇవన్నీ కూరలు కొంచెం అడు మాడకుండా చేసుకోవాలి. కొంచెం గాన మాడిందనుకో మాడి వాసన వచ్చేస్తాయి, బాగోవు, అప్పుడు తినేదానికి బాగోవు. కొంచెమే వాటర్ కొంచెమే యూజ్ చేసుకోవాలి, కొంచెమే చాలా. కొంచెం సిమ్లో పెట్టుకున్నాము.
కొంచెం దగ్గర పడే వరకు వేసుకొని కొంచెం దీంట్లో గరం మసాలా పౌడర్ అనమాట, అది వేసుకోవాలి. అది వేసుకునేసి వేసుకొని కొంచెం దీంట్లో గరం మసాలా పౌడర్ అనమాట, అది వేసుకోవాలి. అది వేసుకునేసి ఇవి క్యారెట్ బీన్స్ ఉంటాయి కదా, మన ఇష్టం, కొంచెం గార్నిష్కి వేసుకుంటే కూడా బాగుంటాయి, లేదంటే అట్లా కూడా వదిలేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఎగ్ దీంట్లో వేసాం కదా, కర్రీలు వేసాం కదా, అట్లా కాకుండా కూడా ఎగ్గుని తీసుకొని అలాగా వెజిటేబుల్స్ స్టఫ్ చేసి ఆ ఉల్లగడ్డతో బాగా దాన్ని రెడీ చేసి అట్లా కూడా గుడ్డుగా ఇవ్వచ్చు. అట్లయినా తినొచ్చు, ఇట్లాగైనా చేసుకోవచ్చు. మనకి పిల్లకాయలు ఎట్లాగ ఇష్టపడితే ఆ విధంగానే చేసుకోవచ్చు. కర్రీ రెడీ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు పిల్లకాయలు ఆ మోమని తినేస్తారు, ఎంత బాగా తింటారంటే అంత బాగా తింటారు. కానీ మీకు ఒక చిట్కా చెప్పాను, వంట చేసినప్పుడల్లా మీకు ఒక చిన్న చిట్కా చెప్తా. ఏంటంటే మనం వంట చేస్తా ఉంటే ఉప్పు ఎక్కువ అయిపోతుంది, ఎవరికైనా కొన్నిసార్లు పడిపోతుందా. ఆకు ఎప్పుడైనా కోడిగుడ్డు ఆమ్లెట్ ఆకుకూరలు చేసుకుంటే ఉప్పు కొంచెం తక్కువ వేసుకుంటాం. వేరే కూరలలో ఉప్పు ఎక్కువ పడిపోయింది అనుకో, అప్పుడు మనం ఏం చేయాలి? నా దగ్గర ఒక చిట్కా ఉంది. ఏం చిట్కా అంటే, సొరకాయ ఉంటుంది కదా, సొరకాయ సన్నగా ముక్కలుగా కోసుకొని కూర ఉప్పు చూసేసాము. చేసేసిన తర్వాత ఉప్పు పడిపోయి ఉప్పు కష్టం అనుకునేసాము, ఇంకా ఏం చేయాలి కూర, ఇంత ఎక్కువ కూర చేసాం కదా వేస్ట్ అయిపోద్దేమో అనుకోకుండా నీళ్ళు పోసినామంటే అది పలసబడిపోతుంది. ఎవరమ్మా ఈ కూర చేసింది బాగానే లేదనుకుంటారు. అందుకని ఏం చేయాలంటే సొరకాయ ముక్కలు తొందర తొందరగా రెండు ముక్కలు కర్రీని బట్టి కూరని బట్టి వేసేసి తర్వాత ఎక్కడెక్కడ వేసేసామని మళ్ళీ అన్నీ తీసేసుకోవాలి. అది సొరకాయ మన ఇంట్లో లేదు, ఇంకో ఇంకేం చేయాలి, మైదా పిండి ఉంటుంది కదా, మైదా అంటే ఎవరిళ్ళైనా ఉంటుంది కదా, మైదా ఏం చేయాలంటే బాగా మెత్తగా చేసుకొని ఉండలు ఉండలుగా చేసుకొని ఒక నాలుగు ఉండలు అక్కడక్కడ వేసుకుని ఎక్కడ వేసామా అనేది వేసుకున్న తర్వాత కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ మైదా పిండి ఉండలన్నీ తీసేసుకొని పక్కన పెట్టేసుకుంటే ఉప్పు తగ్గిపోద్ది. ఇంత వం మంచి వంటకాన్ని మీకు చూపించినందుకు please subscribe, like, thank you.